హాయ్ దోస్తులు, ఇక్కడైతే చూసుకోండి, కట్లపాము అయితే మా స్టార్టర్ డబ్బాలు అయితే దూరిందనమాట. దాన్ని కట్లపాము అంటారు, ప్లస్ అదేవిధంగా మా దిక్కైతే సలికెల పాము అంటారు అనమాట. తోకతోనైతే కొడుతుంది. మీరైతే కామెంట్ చేయండి అది ఏ పాము చూసిర్రు కదా. ఇడైతే చూసుకోండి జాగ్రత్తగా, ఆడ మూత అయితే ఎలా పెడుతుంది. వీడియో కొంచెం లాస్ట్ వరకు చూసి మన రైతు బిడ్డలకి షేర్ చేయండి ఫ్రెండ్స్. పుసుకున్న ఇట్లా చాలు చేయడానికి పోయినా కూడా అది కనుక కొట్టింది అనుకో మనం మనుషులు చనిపోయే అవకాశం ఉంటుంది. వెరీ డేంజరస్ పాము అదైతే. వీడియో లాస్ట్ వరకు చూడండి. Please support farmer videos. Bye friends. Hi friends, ఈ వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, అందరికైతే యూస్ఫుల్ అవుతుంది. పొలంకి మార్నింగ్ వెళ్ళి డబ్బాలు తెరిచేటోళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, రైతు బిడ్డలు అయితే. ఇక్కడైతే చూసుకోండి, నా స్టార్టర్ డబ్బాలు అయితే పాము ఉందన్నమాట. జూమింగ్ చేసి చూపిస్తున్నా కదా. నిన్న పొద్దునైతే స్టార్టర్ డబ్బా తెరిచినాం, దానిలో అయితే ఉంది లటుకున కనపడింది. ఎగ్దమ్ నేను వచ్చినాం మళ్ళీ టైర్ అప్పున. కొంచెం స్టార్టర్ డబ్బాలు ఉదయం పూట తెరిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తెరవండి ఫ్రెండ్స్. ఆ పాము వచ్చేసి సలకాల పాము అంటారు ఫ్రెండ్స్ మా ఏరియాలో అయితే. మీ ఏరియాలో ఏమంటారు కింద కామెంట్ చేయండి. దాని ఫోటో మీరు తమ్నేల్ మీద చూసిండొచ్చు. ఫోటో వచ్చేసి అది సలకాల పాము ఫ్రెండ్స్. మేమైతే చూసినాం, వేరే వాళ్ళకి గురించి చూపించిన. అది దగ్గర పోతే తోకతోన కొడుతుంది అనమాట. తోకతోన కొడితేనే ఇషం ఎక్కుతుంది బలంగా. కాబట్టి నేను కొంచెం దూరం నుండి తీస్తున్నాను అనమాట. ఎందుకంటే పక్కల నేను పోయి ఇప్పుడు చాలు చేద్దాం అనుకుంటే అది ఉందే లేదా అని అనుమానం వస్తుంది. అందుకోసమే నేనైతే ఇక్కడ కొంచెం దూరంలో మొబైల్ పట్టుకొని జూమింగ్ చేసి వీడియో అయితే తీస్తున్నా. మీకైతే ఇక్కడ యారో మార్క్ కనబడుతుంది కదా పాము అయితే, అదైతే సలకాయల పాము అంట. వెరీ డేంజరస్ పాము అదైతే. అట్లానే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన రైతు సోదరులకైతే అందరూ ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు అనమాట. నేనైతే దాంట్లో పక్కకు పోయేదాకైతే దాన్ని దానికానే ఉన్నా. ఎందుకంటే మనం రైతు బిడ్డలం కదా, నైట్ పూట వచ్చి ఒకవేళ స్టార్టర్ తెరిచి తాళం చేయడానికి వచ్చినప్పుడు వచ్చి కొడితే ఏం చేస్తావు అని అట్లా అన్నట్టు అది బయటికి పోయేంతవరకు అయితే నేను తీసిన ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు నిన్నైతే ఉంది, వన్ డే అయింది ఫ్రెండ్స్. నిన్న ఆరు గంటలకు చూసినాం, ఈరోజు పది అవుతుంది దగ్గర దగ్గర. ఈ రోజు పోయింది అనమాట బయటికి. నిన్నటి నుండి డబ్బాలే ఉంది, ఆ డబ్బా అట్టే తెరిచే పెట్టింటిమి, అది బయటికే పోకపోండే. ఇప్పుడైతే పోతుంది. ఇంకా కొంచెం అయితే చూసుకోండి, ఇంకా పోకుండా కానీ నేను ఇక్కడ దూరం ఉన్నా తీసిన. ఎందుకంటే మళ్ళీ నన్ను చూస్తే మళ్ళీ లోపలికి పోతుంది అది. జూమింగ్ అయితే చేసి చూపించిన కదా, దూరం అయితే అట్టుంది. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా ఏకదమన డుంకి డుంకి పారిపోయాయి. Please support farmer videos. Bye friends, bye bye.